వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే పాలకులు కంటే అప్పటి పాలకులు కంటే పరిటాల
పరిటాల సునీతమ్మ గారికి, శ్రీరామ్ గారికి, సిద్ధార్థ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇక్కడ చేసినటువంటి ఎంపీ బీకే పార్థసారథి గారికి, ఎమ్మెల్యే అల్లినేని సురేంద్ర గారికి మా penukonda నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ మరి కొద్దిసేపట్లో బయట అందరూ దిగాల ప్లీజ్. మళ్ళీ
మీరంతా దూరం, మీరు ఎక్కినేదండి ఎవరిని, వేరే వాళ్ళు ఎవరిని
ఏంపా
విగ్రహం ఈడ ఉందిలే.
ప్లీజ్
పదండి నాయన.
పరిటాల ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మంత్రి
ఎంపీ ఇగో అన్నా నలుగురే పైనకి, నలుగురే నలుగురు అన్నా, నలుగురే నలుగురే. ఎంపీ గారు, మంత్రివర్యులు సవితమ్మ గారు, శ్రీరామ్ గారు, సునీతమ్మ గారు, ఓ కొల్లుకుంట అంజనామ్ గారు లేదప్ప. సార్ సార్ నలుగురే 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 అన్నా నలుగురే, ఓన్లీ నలుగురే సార్. ఎవరు లేరు సార్ వాళ్ళు.
అంటే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే పాలకులు కంటే అప్పటి పాలకులు కంటే పరిటాల.